అతను మాట్లాడు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. అన్నా అన్నా అన్నా.
నా ఫోటో కావాలంటే
టిష్యూ పేపర్
అన్నా, ఊరికే చాకు అట్టు పెట్టున్నా, చాకు అట్టు పెట్టున్నా.
చాకనంటే అన్న చాకనంటే పెట్టు, చాకనంటే
అన్నా అన్నా చూడ. చాకంట పెట్టుకో.
అంటే అన్నరా.
కిలో బియ్యం పథకం అయితే ఏమి, దోవతి, అలాగే రకరకాల సంక్షేమ కార్యక్రమాలు, హార్స్ పవర్కే కరెంటు ఛార్జీలు అయితే ఏమి, అన్నీ కూడా తీసుకొని వచ్చి ఐదు సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీని ఏకఛత్రాధిపత్యంగా నడిపి తరువాత కొన్ని కారణాల వల్ల ఓడిపోయినా కానీ మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో అధికారంలోకి తీసుకొని వచ్చి తరువాత జరిగినటువంటి కొన్ని కారణాలతో నారా చంద్రబాబు నాయుడు గారు తదుపరి ముఖ్యమంత్రిగా, అక్కడి నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీని నడిపిస్తూ ఉమ్మడి ANDHRA PRADESH లో అయితే ఏమి, విడిపోయిన ANDHRA PRADESH లో అయితే ఏమి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండి రేపు ఇంకొక నాలుగైదు రోజుల్లో జరగబోయేటటువంటి ఎన్నికల ఫలితాలలో మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయ్యి ఎన్టీ రామారావు గారు పార్టీని ఏ విధంగా ఉద్దేశంతో స్థాపించాడో ఆ ఉద్దేశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈరోజు వరకు కూడా కొనసాగిస్తూ రాబోయేటటువంటి రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తారని చెప్పి, అలాగే కోవూరు నియోజకవర్గంలో ప్రశాంత్ రెడ్డి గారు మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఇంకొక వారం రోజుల్లో ప్రమాణ స్వీకారం చేసి కోవూరు నియోజకవర్గాన్ని గత ఐదు సంవత్సరాలుగా మాఫియాలు మయం చేసినటువంటి ఈ ఎమ్మెల్యేని సాగనంపి ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గం ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ముందుకు వెళ్ళొద్దని చెప్పి వెళుతుందని చెప్పి ఆశిస్తూ ఈరోజు నూట ఒకటవ జన్మదిన వేడుకలు వచ్చినటువంటి రాష్ట్ర నాయకులు జీవీఎన్ శేఖర్ రెడ్డి గారికి మరియు మండలం నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే ఐదు సంవత్సరాలలో అందరం కూడా కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గాన్ని, కొడవలూరు మండలాన్ని మరియు అన్ని గ్రామాల్ని కూడా ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఆదేశాల మేరకు మరియు కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కాబోయే ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలంలో ఎన్టీ రామారావు గారి నూట ఒకటవ జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో పుట్టి తన జీవితం సినిమా జీవితానికే అంకితం అనుకున్నటువంటి పరిస్థితుల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు ఆ ఐదు సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ముఖ్యమంత్రులని మారుస్తూ తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ఢిల్లీ నడివీధుల్లో తాకట్టు పెడుతున్నారు అన్న ఏకైక ఉద్దేశంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీని ఎన్టీ రామారావు గారు స్థాపించడం పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు స్థాపించిన తొమ్మిది నెలల్లోనే పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో జరిగినటువంటి ఎన్నికలలో అఖండమైన మెజారిటీతో గెలిచి జనవరిలోనే ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్ర ప్రజలకు, ANDHRA PRADESH రాష్ట్ర ప్రజలకు రాజకీయాన్ని ప్రతి ఇంటికి చేరదీసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉండాలనంటే ఒక్క నందమూరి తారక రామారావు గారే.